హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నిన్న సండే కదా, మా ఇంట్లో స్పెషల్స్ జున్ను చేసుకున్నాము. జున్ను పాలు లేకుండా జున్ను చేసాము. చూడండి ఫ్రెండ్స్, ఏమేం కావాలో. పాల ప్యాకెట్, జున్ను పౌడర్ ఉంటుంది. జున్ను పాలు కాకుండా జున్ను పౌడర్తో జున్ను చేసాము. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని దానిలో పాలు పోసుకోవాలి. ప్యాకెట్ ఉంటుంది కదా, ఆ పాలు పోసుకోవాలి. పాలు పోసుకొని తర్వాత జున్ను పౌడర్ మనం కామధేను జున్ను పౌడర్ అని ఉంటుంది, అది బాగుంటుంది. ఆ ప్యాకెట్ తీసుకొని ఆ ప్యాకెట్ దానిలో కలిపి బెల్లము, యాలుక్కాయలు ఇవన్నీ కలిపి మనం ఉండలు లేకుండా కలుపుకోవాలి. బెల్లము దాని మీద 100 గ్రామ్స్ అని ఇస్తారు, కానీ 100 గ్రామ్స్ వేసుకుంటే మనకి బాగా స్వీట్ అనేది ఎక్కువైపోద్ది. అలా కాకుండా మన అంచనా ప్రకారం ఎంత వేసుకోవాలి అంటే చూసి, అంటే స్వీట్ తినేదాన్ని బట్టి మనం చూసుకొని కలుపుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి మొత్తం. కామధేను పౌడర్ ఉంటుంది, జున్ను పౌడర్, అది తీసుకొని కలిపేసుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలపాలి. కలిపిన తర్వాత మనకి ఏంటంటే యాలుక్కాయలు, బెల్లం ఇవన్నీ కలుపుకోవాలి. కలిపేసిన తర్వాత మనకి ఇడ్లీ పాత్ర ఉంటుంది ఒకటి. ఆ ఇడ్లీ పాత్రలో సగానికి పైన నీళ్లు పట్టుకోవాలి. సగానికి పైన నీళ్లు పట్టుకొని ఈ గిన్నె అనేది దానిలో పెట్టాలి. బాగా కలుపుకోవాలి ఉండలు లేకుండా. మనం చిన్న చిన్న బెల్లం ముక్కలు ఉంటాయి, అవి కూడా పొయ్యి మీద పెట్టేస్తే వేడికి కరిగిపోతాయి. కానీ మనం కలిపేటప్పుడు ఏంటంటే బాగా ఉండలు లేకుండా పెట్టుకుంటే తొందరగా అయిపోద్ది, టైం ఎక్కువ పట్టదు. అన్నీ కలిపేసుకొని మనం బాగా కలిపేసుకున్న తర్వాత ఇడ్లీ పాత్ర తీసుకొని దానిలో సగానికి నీళ్లు పెట్టుకొని ఇప్పుడు ఈ గిన్నె దానిలో పెట్టాలి. గిన్నె దానిలో పెట్టి మూత పెట్టాలి. పైన పెట్టేసి ఒక 15 మినిట్స్ 20 మినిట్స్ అలా పొయ్యి మీద సిమ్లో పెట్టాలి. మళ్ళీ వేడిగా పెడితే అడుగంటిపోద్ది. పొయ్యి మీద పెట్టేస్తే మనకి జున్ను అనేది రెడీ అయిపోద్ది. జున్ను రెడీ అయిన తర్వాత గట్టిగా బాగా వస్తుంది. చూపిస్తా ఫ్రెండ్స్, అది కూడా చూడండి. చూడండి ఫ్రెండ్స్, పొయ్యి మీద దింపిన తర్వాత చూడండి ఎంత గట్టిగా బాగుందో. మీరు.